ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మన సాయినాథుని దయ వలన అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ కూడా సాయినాథుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు థర్స్డే కదండి. చక్కగా ఈరోజు బాబావారు గుడికి వెళ్ళి మనం పల్లకి ఉత్సవంలో పాల్గొన్నాం కదూ. అయితే మన కోరికలన్నీ కూడా తీరి మనం ఆనందంగా ఉండే ఒక అద్భుతమైన రోజు వచ్చింది. ఆ రోజు ఎప్పుడో తెలుసుకోవాలి అంటే మన సాయినాథుని మాటలు వినాల్సిందే అని చెప్పి సాయినాథుడు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కష్టాలు వస్తూనే ఉంటాయమ్మా. ఒక్కటి మాత్రం తెలుసుకో, ఏది వచ్చినా సరే ధైర్యంగా తట్టుకుని నిలబడేవారే గెలుస్తారు. ఇదే జీవితం, అసలైన జీవితం సత్యం కూడా ఇదే. జీవితంలో అయితే పనిచేసే స్థలంలో అయినా సరే, బంధువుల దగ్గర అయినా సరే, ఈ లోకంలో ఎలా ఉంటారో అలాగే మార్చుకుని పక్వంగా ఉన్నవారే ఆ దిగులు నుంచి తప్పించుకోగలుగుతారు. ఏమి జరిగినా సరే నిజాయితీగానే ఉంటాను అని అనుకునే వారికి మాత్రం కొన్ని చిక్కులు కష్టాలు అనుభవించక తప్పదు. చెడ్డవారిని తెచ్చుకుంటూ ఉంటారు. నీకు ఒక విషయం తెలుసుకుని కష్టాలను అనుభవిస్తూ ఉన్నావు. కానీ ఒక్క విషయం తెలుసుకోవా, కష్టాలు వచ్చినాయి, 1000 సమస్యలు వచ్చినా సరే చెడు మాత్రం ఎప్పటికీ నిలవదు. ఆ చెడును నువ్వు ఎదుర్కొనే తీరు ధైర్యంగా నిలబడాలి. ఎందువల్ల అంటే ఎప్పటికైనా సరే మంచి మాత్రమే గెలుస్తుంది. ఇదే నిజం కనుక నీ మనసుకు వ్యతిరేకంగా ఎప్పుడు కూడా చెడుకు నువ్వు అసలు సపోర్ట్ చేయవద్దు. నీ మనోధైర్యం ఉన్నవారే జీవితంలో గెలిచి చూపిస్తారు. నీ సాయి బిడ్డవైన నువ్వు అలా గెలవాలని నేను కోరుకుంటున్నాను. ఏం జరిగినా సరే ఎదుర్కొనే మనస్థైర్యం అనేది ఉంటే గనక అదే ఒక పెద్ద గొప్ప ఆస్తి. ఆ ఆస్తిని పంచుకో, మనోధైర్యాన్ని మరింతగా పెంచుకో. నిన్ను మించి ఏం జరుగుతుంది చెప్పు? అదే నిన్ను నువ్వు సర్ది చెప్పుకోవాలి. నీకు మనశ్శాంతిగా ఉంటుంది. అప్పుడే కష్టపడే ప్రతి సాయి బిడ్డలు కూడా ఇది చేయి తల్లి. జీవితం యొక్క సారాంశం ఏమిటో తెలుసా? ఎదురు చూడనిది జరిగేదే జీవితం. ఇదే నిజం. ఎదురు చూస్తే ఏమీ జరగదు. కానీ ఎదురు చూడకుండా ఆశపడకుండా ఎవరు ఉండలేరులే. కానీ నీ కోరికలు, మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరూ కూడా ఆశలు కోరికలు అనేవి ఉంటాయి కదా. నీ యొక్క మనస్తాపంలో అర్థం ఉంది. నువ్వు ఆశపడడంలో తప్పులేదు బిడ్డ. మంచి ఎదుగుదల కోసం ఓటములను అందుకోవడం తప్పులేదు. ఈరోజు ఓడిన వారు రేపు గెలిచే తీరుతారు. కానీ ఈరోజు గెలిచిన వారు రేపు గెలుస్తారా చెప్పు? కాలం మారేటప్పుడు నువ్వు కూడా మారడం అనేదే బుద్ధి లక్షణం.
ఉన్నవారి లక్షణం. కాలంతో పాటు నడిస్తే అంతా సంతోషంగానే ఉంటుంది. జీవితం అంతా ఆనందంగా కూడా ఉంటుంది. కాలం ఏది ఇస్తే అది తిరిగి తీసేసుకో. నువ్వు ఇది కావాలి అది కావాలని ఎదురు చూసినప్పుడే కదా బాధ కలుగుతుంది. అలా కాకుండా నీ జీవితంలో కాలం ఏది అందిస్తే దాన్ని స్వాగతం పలుకు, దానికి అలవాటు చేసుకో, దాన్ని స్వీకరించు. అప్పుడే నీకు ఎలాంటి దిగులు బాధ అనేది ఉండదు. మిగతా వారితో మాట్లాడేటప్పుడు మాత్రం అనుకూలంగా ఉండు. అంత మాత్రమే కాదు, నీ మనసులో ఏమి అనుకుంటావో అది అంతా కూడా వెళ్ళగక్కవద్దు. అలా వెళ్ళగక్కినావంటే మనసులో అంతా కూడా నువ్వు భయపడకుండా బయట చెప్పేసినప్పుడు కొన్నిసార్లు కొంతమంది బాధపడతారు. నువ్వు అనుకునే విషయంలో నిజం లేకపోయినప్పుడు ఎంతో వాళ్ళ మనసు అనేది బాధ కలుగుతుంది కదా. నిన్ను ఎంత ఎత్తులో నుంచి తొయ్యాలి అనుకున్నా కూడా అక్కడ నుంచి వాళ్ళు తోస్తారు. జాగ్రత్తమ్మా. కనుక ఇతరులు పడగొట్టేవారు ఉంటారు కూడా. అలాంటి పడగొట్టే వాళ్ళ దగ్గరికి నువ్వు భద్రంగానే ఉండాలి. ఎక్కువ అభిమానం చూపించి నమ్మించి అలాగే మోసం చేసేవారిని పసిగట్టి వారికి దూరంగా ఉండు. హృదయాన్ని ఆయుధంతో గెలవలేరు, ప్రేమ అభిమానంతో మాత్రమే గెలవగలరు. అలాగే ప్రశాంతంగా ఓపికగా మాట్లాడు. చిరునవ్వును నీ పెదవి మీద నుంచి అసలు ఎప్పుడూ తోసివేయకు. అవతల వారు ఎలాగైనా ఉండని, కానీ నువ్వు మాత్రం నీలాగానే ఉండు. నీ మనసు ఏం చెప్తే అలాగే ఉండు, మారవద్దు. మంచితనాన్ని పెంచుకుంటూ ఉండు. చెడును అసలు దరిదాపుల్లో కూడా రానివ్వకుండా ఉండాల్సిందే. ఒక ఏనుగైనా సరే నూలు దారంతో కట్టవచ్చు, కానీ నువ్వు నిన్ను నువ్వు తెలుసుకోవాలి అంటే మాత్రం మిగతా వారిని గమనించుకుంటూ ఉండాల్సిందే. చెప్పింది విన్నావు కదా బిడ్డ. మనుషుల జీవితం అంతే. మనిషి జీవితం అనేది గొప్పది, కానీ కొంతమంది మనుషులు అలా ఉంటారు. అలాంటి మానవ జీవితాన్ని ఆనందిస్తూ జీవించు. చిక్కులు వచ్చినా సరే, సమస్యలు వచ్చినా సరే వాటన్నిటిని కూడా ధైర్యంగా ఎలా ఎదుర్కోవాలని నేర్చుకుని ముందుకు నడుస్తూ ఉండు. నీ జీవితంలో ఏదైనా సరే ఎదురైన ఘట్టం, ఎదురైన ఇక్కట్లైన పరిస్థితి వచ్చినప్పుడు కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకో. అయ్యో సమస్య వచ్చిందే అని మనసును అల్లకల్లోలం చేసుకోకుండా ఈ సమయంలో ఈ సమస్యకు పరిష్కారం ఎలా దొరుకుతుంది అని ఆలోచించు. అలా ఆలోచించి నిర్ణయం తీసుకుని నువ్వు ఆ పరిష్కారం వైపు నువ్వు ఆలోచించినట్లయితే తప్పకుండా ఆ సమస్య అక్కడికక్కడ ముగిసిపోతుంది. నీకు మంచి పరిష్కారం నీకే తోస్తుంది. గొంతు నులిమేంత సమస్యలు వచ్చినా సరే కానీ ఆశపడను, ఆవేశపడను అని నిర్ణయం తీసుకో. దాని నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. అపనమ్మకంతో అస్సలు ఉండవద్దు. ఎలాంటి కష్టం వచ్చినా సరే దాన్ని పోరాడి గెలవగలను అనే ఒక నమ్మకాన్ని పెంచుకో.
మంచి మాత్రమే అనుకో, మంచే జరుగుతుంది. నువ్వు ఎప్పుడు అపనమ్మకాన్ని స్వాగతిస్తావో, తలుచుకుంటావో అప్పుడేనమ్మా నీ పతనం ఆరంభమైనట్లు. అపనమ్మకము అనేది నీ దరిదాపుల్లో కూడా నీ మనసును వెళ్ళనివ్వవద్దు, రానివ్వవద్దు బిడ్డా. కొద్దిగా ఓపికను మాత్రం నీలో ఎంత పెంచుకుంటావో నువ్వు అంత గొప్ప స్థాయికి వెళ్ళిపోతావమ్మా. అదే నిజం. ఓపికకు మించిన ఆయుధం లేదు. అవును తల్లి, నా బిడ్డగా నిన్ను స్వీకరించిన నేను ఇవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం ఎంతగానో ఉంది కాబట్టే ఇవి చెప్పాను. అప్పుడే నీ కోరికలు తీర్చుకునే మార్గాలు అవన్నీ కూడా నీకు దొరుకుతాయి. ఆనంద కన్నీరు రాలే బాష్పాలు రాలే ఆనంద కన్నీరు బాష్పాలు రాలే రోజులు వస్తాయి. ప్రతి ఒక్క క్షణం కూడా నువ్వు జీవితం సంతోషంగా జీవిస్తావు. నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది. ఈరోజు గురువారం రోజున నీకు ఈ యొక్క సందేశం విన్నావు అంటే గనుక నీ మనసుకున్న కష్టం అంతా దూరమైనట్టే. నీకు ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా దూరమైనట్టే. ఈ సాయిని నమ్మావు కదూ, ఈ సాయి నమ్మకం నీకు ఎప్పుడు కొండంతల ధైర్యాన్ని అందిస్తుంది. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? నీ జీవితం కొత్త కోణంలో ప్రయాణము చేస్తుంది. జీవితం ఆనందమైన జీవితం ఈ రోజు నుంచి నీకు ఆరంభం చేస్తున్నాను. అలాంటి ఈ క్షణం నీకు నీ దుఃఖం అంతా ముగిసిపోయి నీ ఇంట్లో ప్రకాశవంతమైన వెలుగును రాబోయే కాలం ఇస్తుంది. నువ్వు నమ్మలేని పెద్ద సంతోషం నువ్వు తప్పక వింటావు. అది అందుకోవడానికి సిద్ధంగా ఉండు. నీ యొక్క దుఃఖాలను, బాధలను, ఓటములను పొంది నువ్వు చిన్న చిన్న గెలుపులను చూస్తావు. అసలు గెలుపే లేదు అన్న నీ జీవితంలో ఆ చిన్న గెలుపు నీకు ఎంతో ఊరటని, సంతోషాన్ని ఇచ్చి అది పెద్ద విజయాలకు దారితీస్తుంది. నీ కలలు, కోరికలు అన్నీ తీరుతాయి. నువ్వు చేయవలసిందంతా నీకు వచ్చే చిన్న చిన్న సమస్యలు, చిక్కులు అన్నీ కూడా నా దగ్గర అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండు. నువ్వు జీవితకాలం చేయబోయేది నీ బాబా వల్ల ఒక్క క్షణంలో చేయగలను. కనుక ఈ క్షణం నుంచి ప్రతిదీ నా దగ్గర అప్పగించేసేయ్. నీ మనసు గల్లుమనేలా, ఆనందపడేలా నేను నీకు మనసుకు మంచి సంతోషకరమైన వార్తలు అందజేస్తూ ఉంటాను. దేనికి కూడా భయపడవద్దు. మనసును నిరుత్సాహపరుచుకోవద్దు, కృంగిపోవద్దు, భయంతో కూరుకుపోవద్దు. రాసి పెట్టుకో, అతి త్వరలో నీ జీవితం మారబోతుంది బిడ్డ. అన్ని సిరి సంపదలతో ఆనందంగా, మంచి పేరు ప్రఖ్యాతలతో సంతోషంగా జీవిస్తావు. కనుక నీ జరిగిపోయిన కాలం పుణ్యం వల్ల నన్ను పూజింపబడుతున్నావు.
నీ పుణ్యం అంతా చేర్చి సాయి సత్యవాక్కుగా ఈరోజు నీకు అందిస్తూ ఉన్నాను. అది నువ్వు వినగలుగుతున్నావు అంటేనే నువ్వు పుణ్యం చేసిన వానివే కదా. అదృష్టం కలిగినప్పుడు ఆపద రాదు. ఈ సాయి వాక్కు అర్థమైతే ఈ చేయి ఎప్పటికీ నీ బాబా వదలను అని నీకు ధైర్యంగా నమ్మకంగా ఉంటుంది. ఎవరు వదిలినా నేను వదలను. ఇక నుంచి కన్నీరు పెట్టకమ్మా. ఈరోజు ప్రశాంతంగా నిద్రించి రేపు ఉత్సాహంగా లెగవాలి. అంతా నీకు శుభమే జరుగుతుంది. నీకు నీ జీవితంలో అదృష్టమే లేదు అనుకున్నావు కదూ, అనుకుంటూ ఉన్నావు కదూ. ఇక అదృష్టం మాత్రమే నీ జీవితంలో పొంగి పొర్లిపోతుంది. అది నీ కళ్ళారా నువ్వే చూస్తావు. కనుక ఎందుకు కూడా వంగకుండా ప్రశాంతంగా ఉండు. కంటి నిండా నిద్రపో, కడుపు నిండా తిను. దేనికి కూడా నువ్వు పెద్ద పెద్దదిగా చూడకు. అన్నీ నా బాబా చూసుకుంటాను, ఈ చిన్న సమస్య కదా అని ప్రశాంతంగా ఉండు, ధైర్యంగా ఉండు. ఈ సాయి ఇంత ధైర్యం చెబుతూ ఉంటే నీకు దిగులెందుకు తల్లి? నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలోని అర్థం మనందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు ఈ వీడియో షేర్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.